ఏంటోనండి, ఏ గుడికి వెళ్ళినా, ఏ దేవాలయాలకు వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కానీ దోచుకోవడం అనేది మాత్రం చాలా కామన్ అయిపోయిందండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మేము ఈరోజు కొమురవెల్లి మల్లన్న జాతరకైతే వెళ్ళామండి. కోరిన కోరికలు తీర్చే ఆ కొమురవెల్లి మల్లన్న దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా చాలా మంచి రోజు కదా అండి ఈరోజు వసంత పంచమి. సో అందుకోసం అనేసి మేము ఇలా వెళ్ళాము. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి సిక్స్ వరకు ఫైవ్ థర్టీ లోపే పూజ అంతా అయిపోయింది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా బెల్లం అన్నం కూడా దేవుళ్ళ ముందు సమర్పించానన్నమాట. ఈ విధంగా మనం ఏ జాతరకి వెళ్ళినా ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళకి నైవేద్యం పెట్టుకున్న తర్వాత, కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత మనం ఏ పుణ్యక్షేత్రానికైనా వెళ్ళాలండి. ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళను ఆరాధించిన తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇక నేను పోచమ్మ గుడి మా ఇంటి ముందే ఉందని చెప్పాను కదా, ఇక పోచమ్మ గుడిలో కూడా కొబ్బరికాయ కొట్టుకొని ఇక మార్నింగ్ సెవెన్ కల్లా ఇంట్లో నుంచి వెళ్ళామన్నమాట. బైక్ మీదే వెళ్ళామండి, అదే స్కూటీ మీదే వెళ్ళాము. మాకు టూ అవర్స్ అలా పట్టిందండి. ఇక చూసారా మార్నింగ్ సెవెన్కి మంచు ఎలా పడుతుందో. చాలా చాలా డేంజర్ అండి. ఇలాంటప్పుడు చాలా నెమ్మదిగా వెళ్ళాలి. ముందొచ్చే వెహికల్స్ అయితే ఏం కనబడడం లేదు. ఇక్కడ సేఫ్టీగా ఏంటి అంటే ఇది వన్ వే, అంటే టూ వేస్ ఉంటాయి కదా, అటు వచ్చే వాళ్ళు ఒకలాగా వెళ్ళే వాళ్ళు ఒకలా ఉంది. అందుకే కొంచెం సేఫ్గానే మెల్లిగా వెళ్ళామండి. కాకపోతే మంచి అయితే వర్షంలా పడుతుంది మార్నింగ్. ఇక నాకు అందుకే మళ్ళీ ఎక్కడ జలుబు వస్తుందో అనేసి ఇక నేను ముక్కుకైతే ఇలా కట్టుకున్నాను. స్వెటర్ వేసుకొచ్చుకోలేదండి, ఎందుకంటే ఇక గుడికి కదా వెళ్ళేది, ఎందుకులే స్వెటర్ ఎండ వస్తుందేమో అనుకున్నాను. కానీ ఆ మార్నింగే చలి ఫుల్గా పెట్టేసింది. ఇక టూ అవర్స్ తర్వాత దేవాలయానికి వెళ్ళగానే ఇలా మల్లన్న మాలలు వేసుకున్న స్వాములందరూ దర్శనమిచ్చారు. చాలా చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక రూమ్లోకి వెళ్ళి బోనం వండిన తర్వాత మళ్ళీ గంగరేణి చెట్టు ఉంటుందండి, ఆ చెట్టుకి విందుకి వెళ్ళి ఇలా పట్నం వేసుకోవాలన్నమాట. ఇక్కడ పట్నం టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక ఇక్కడ వాళ్ళకి మనం టోకెన్ ఇస్తే వాళ్ళు ఇలా పట్నం వేస్తారు. మేమైతే ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇంట్లో పట్నం వేసుకొని తర్వాత కొమురవెల్లి జాతరకు వెళ్తాము. ఇక ఈ ఇయర్ కూడా అట్లనే అండి, ఇంట్లో పట్నం వేసుకోలేదు, అందుకోసం అనేసి కొమురవెల్లి మల్లన్న దర్శనం అయితే చేసుకుందాం అనేసి ఇక ఆ గుడికి అయితే వెళ్ళాము. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. చాలా బాగా దర్శనమైంది. అనుకోకుండా ఈరోజు వెళ్ళాము, చాలా హ్యాపీగా అనిపించింది అసలు. ఇక్కడ పట్నం అంతా అయిపోయిన తర్వాత ఒక కుడుక, పోకర ఖర్జూర పండు గౌరమ్మని చేసి ఒక బ్లౌజ్ పీస్లో పెట్టేసి ఇలా పూలమాల పెట్టేసి మనకు అక్కడ ఉన్న ఒగ్గు వాళ్ళు ఈ విధంగా కథ చెప్పి మనకైతే పూజను కంప్లీట్ చేస్తారండి.
కానీ అండి ఇక్కడ వీళ్ళు చెప్పిన దానికి చెప్పిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిమాండ్ చేస్తున్నారండి. చాలా బాధ అనిపించింది. వాళ్ళకి అక్కడ ప్రభుత్వం ఆల్రెడీ శాలరీస్ ఇస్తూనే ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రాగా మనల్ని అడుగుతారు. అలా ఇవ్వకపోతే మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదని మనల్ని అంటూ ఉంటారు. వాళ్ళు అలా అంటే మనకు మంచి అనిపించదు. ఇక వాళ్ళు అడిగిందంతా ఇచ్చేసి రావాల్సి వస్తుంది. కానీ నిజంగా చెప్తున్నానండి, ఏ గుడికి వెళ్ళినా ఇలాగే అవుతుందండి. అంతే, అందరికీ అంతే. వాళ్ళు డిమాండ్ చేసినంత మనం ఇవ్వాల్సి వస్తుంది. అసలు ఇక అధికారులు వాళ్ళు వీళ్ళు అసలు ఏం చేస్తున్నారో ఏమో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ కొమరవెల్లిలో అయితే ఒక్కో కొబ్బరికాయ ఫార్టీ రూపీస్ అట అండి. మనం బయట ట్వంటీ రూపీస్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వస్తూ ఉంటే ఇక్కడేమో ఫార్టీ రూపీస్ అంట. మళ్ళీ సైజ్ ఏమైనా పెద్దగా ఉందంటే అంతే, బయట ఉండేదానికంటే చాలా చిన్నగానే ఉంటుంది. ఇక ఈ విధంగా దోచుకుంటున్నారండి. మళ్ళీ రూమ్లోకి వచ్చిన తర్వాత కూడా మేము బోనం చెల్లిస్తాం. ఆ బోనం చెల్లించేటప్పుడు కూడా థర్టీ రూపీస్ ఏమో అక్కడ టోకెన్కి, టోకెన్ ఇచ్చిన డబ్బులు కాకుండా మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పడానికి five hundred rupees rupees demand చేస్తున్నారండి. చాలా చాలా బాధ అనిపించింది. అసలు ఎందుకు మీకు ఇవ్వాలి, మీకు శాలరీస్ ఇస్తున్నారు కదా అని అంటే ఇంకా వాళ్ళే మనకు తిరిగ్గా రిటర్న్గా మనకు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక అలాంటి వాళ్ళతో ఎందుకనేసి మనం సైలెంట్గా ఉండాల్సిందే, తప్పదు. ఇక మాకైతే దర్శనానికి టూ అవర్స్ పట్టిందండి. ఈరోజైతే రష్ చాలా అంటే చాలా ఉందండి. వసంత పంచమి పైగా శివరాత్రి ముందు ఈ కొమరవెల్లి మల్లన్న దగ్గర చాలా జనం వస్తారండి. అందుకోసమే మాకు ఆ దర్శనానికి టూ అవర్స్ టూ అవర్స్ కంటే ఎక్కువనే పట్టిందండి. లెవెన్ థర్టీకి ఏమో లోపలికి వెళ్తే వన్ థర్టీకి బయటకు వచ్చామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇక గర్భగుడి ముందు ఒక రెండు పిక్స్ అయితే తీసుకున్నాము. పిల్లలు లేరు కదా అండి, చాలా బాధగా అనిపించింది. కాకపోతే ఇక వాళ్ళ స్టడీస్ని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి మేమైతే వెళ్ళాము. రూమ్లోకి వచ్చిన తర్వాత ఇలా బోనం చేసి బోనా బోనాన్ని అలంకరించి ఈ విధంగా ఐదు ఇస్తరు ప్లేట్లో నైవేద్యం పెట్టి ఈ విధంగా కూర వండుతామండి. నిజంగా అండి బోనం అయితే ఎంత టేస్టీగా ఉంటుందో. అసలు మనం నార్మల్గా ఇంట్లో బెల్లమన్నం వండుకుంటే ఆ టేస్ట్ రాదండి. మనం ఇట్లా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు బెల్లమన్నం కానీ ఏ కర్రీస్ వేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి కదా అండి. దీనికి నిదర్శనం ఏంటి అంటే ఆ భగవంతుడు మన చేత చేపించుకుంటారండి. అందుకే ఆ ప్రసాదంలోకి అంతటి రుచి వస్తుందన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఈరోజు కొమరవెల్లి మల్లన్న దర్శనం అయితే జరిగిందండి. ఆ కోరిన కోరికలు తీర్చే కొమురవెల్లి మల్లన్న మీ అందరిపై కూడా ఆశీస్సులు ఇలా కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరుకున్న కోరికలు ప్రతి ఒక్కటి కూడా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇంటికి వచ్చేటప్పుడైతే ఈ విధంగా మళ్ళీ బోనాలు దర్శనమిచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదేనండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.